హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my YouTube channel Komala Diaries. ఈరోజు ఇంకొక వ్లాగ్తో మీ ముందరికి వచ్చేసాను అనమాట. సో మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, కార్ తీసుకున్నామని చెప్పి. సో కార్ తీసుకున్న నెక్స్ట్ రోజు మేము తిరుపతి వచ్చామన్నమాట. సో తిరుపతి అంటే పెద్ద తిరుపతి కాదు, చిన్న తిరుపతి అనమాట. సో చిన్న తిరుపతిని ద్వారకా తిరుమల అని కూడా అంటారు. సో ద్వారకా తిరుమల వచ్చామన్నమాట మేము. సో పదండి వెళ్దాం లోపలికి దర్శనం చేసుకోవడానికి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అనమాట. సో కార్ పార్క్ చేసేసి ఇంకా మేము లోపలికి అనేది స్టార్ట్ అయిపోయాము. ఎప్పుడు అయితే మేము తిరుపతి వస్తే చిన్న తిరుపతి మ్యాక్సిమమ్ తలనీలాలు అంటారు కదా, సో ఇచ్చేవాళ్ళము. కానీ ఈసారి తలనీలాలు ఏమి ఇవ్వట్లేదు, ఓన్లీ దర్శనం చేసుకోవడానికి వచ్చామన్నమాట. సో ఇంట్లోనే మేము ఫ్రెష్గా హెడ్ బాత్ చేసేసి వచ్చేసామన్నమాట. సో పదండి లోపలికి వెళ్దాం. సో తిరుపతిని అయితే బాగా డెవలప్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా డెవలప్ చేస్తున్నారు ఏరియా అనేది. మేము ఖచ్చితంగా ప్రతి 1 ఇయర్కి ఒక్కసారైనా విజిట్ చేసేవాళ్ళం. ఈ మధ్యకాలంలో ఒక 6 మంత్స్ బ్యాకే వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. అయినా చాలా డెవలప్ చేశారు. ఇదివరకు చాలా డిఫరెంట్గా ఉండేది ఈ ప్లేస్ అనేది, చాలా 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 మారిపోయిందనమాట ఇప్పుడైతే. ఇక్కడ వచ్చేసి మనం వెళ్ళే దారిలో చాలా షాప్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఆ షాపింగ్ అనేది ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత చేసుకోవచ్చులా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి బోత్ the sides shops అనేవి ఉంటాయన్నమాట. కొంతమంది అయితే ఇంటి దగ్గర నుండి కొబ్బరికాయలు ఇవన్నీ తెచ్చుకుంటారు. సో తెచ్చుకొని వాళ్ళకు కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయన్నమాట. కొబ్బరికాయలు కానీ తులసి మాల అలాంటివన్నీ మనం ఇక్కడ తీసుకుని వెళ్ళొచ్చు లోపలికి. ఇక్కడ వచ్చేసి మనం మొబైల్స్ ఏమన్నా తీసుకుని వస్తే అవన్నీ లోకల్లో పెట్టేయాలన్నమాట. అలాగే చెప్పులు ఇవన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. సో మనకి జస్ట్ మొబైల్ ఇచ్చేస్తే వాళ్ళకి ఒక టోకెన్ లాంటిది ఇస్తారనమాట. సో ఆ స్లిప్ అనేది మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత మనం వచ్చి కలెక్ట్ చేసుకోవాలి మన మొబైల్ని. సో ఆ స్లిప్ అయితే పడేయకూడదు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి రైట్ సైడ్లో ఎలిఫెంట్ కనిపిస్తుంది కదా, సో ఎలిఫెంట్తో చిన్నపిల్లలు అందరు బ్లెస్సింగ్స్ అలా తీసుకుంటున్నారనమాట.
సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా శ్రీ స్వామివారి దర్శన క్యూ కాంప్లెక్స్ అని చెప్పి. సో ఇదే అనమాట మనం వెళ్ళాల్సిన క్యూ అయితే. సో ఇక్కడ మేము వచ్చిన టైమింగ్స్కి ఏంటంటే మార్నింగ్ చాలా ఖాళీగా ఉందన్నమాట. సో మేము ఉచిత దర్శనం లైన్లో వెళ్ళిపోయాము. మనకి ఎక్కువ క్రౌడ్ ఉంటే కొంచెం 100 రూపీస్, 500 రూపీస్ అలా టికెట్స్ ఉంటాయి. సో వాటిలో కూడా మనం వెళ్ళొచ్చు. సో ఇక్కడతో మనకి కెమెరా అనేది not allowed కాబట్టి, ఫోన్ not allowed కాబట్టి ఇంకా మేము బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొని ఇటు సైడ్ వచ్చామన్నమాట. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి మా బాబుతో కొన్ని ఫొటోస్ అయితే తీసామన్నమాట. సో ఎలిఫెంట్ దగ్గర ఇలా నుంచున్నట్లు ఫొటోస్ తీసామన్నమాట. వాడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఉచిత దర్శనం లైన్లో వెళ్ళినా అసలు చాలా పీస్ఫుల్గా జరిగిందనమాట దర్శనము. మా దర్శనం అయ్యేపాటికి ఆల్మోస్ట్ 8 o'clock అలా అయిందనమాట. చాలా త్వరగా దర్శనం అయిపోయింది. అసలు ఎలాంటి క్యూ కూడా ఫాలో అవ్వలేదు మేము. జస్ట్ అలా నడిచి వెళ్ళాము, వచ్చేసామన్నమాట బయటికి. అంత ప్రశాంతంగా జరిగింది. అండ్ ఇక్కడ చూస్తున్నారా అసలు సన్లైట్, ఈ వ్యూ అయితే అసలు చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి చూస్తున్నారు కదా ఈ ఆర్ట్ వర్క్ ఇదంతా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ మేమైతే అన్నీ చూసుకుంటూ స్లోగా వచ్చామన్నమాట బయటికి. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఈ ఆపోజిట్లో కూడా చాలా డెవలప్ చేస్తున్నారు. అండ్ మీకు ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చూద్దరు కానీ అసలు చాలా మారిపోయిందనమాట టెంపుల్. అసలు ఇదివరకు మేము చిన్నప్పుడు చూసిన టెంపుల్ వేరే, అసలు ఇప్పుడు చాలా డిఫరెంట్గా అనిపించింది టెంపుల్, అసలు మొత్తం మారిపోయింది. సో ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఎలిఫెంట్తో బ్లెస్సింగ్స్ తీసుకుందామని వచ్చారనమాట. వాడైతే భయపడ్డాడు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మేము జస్ట్ ఒక ఫోటో అయినా తీసుకుందామని చెప్పి ఇంకా ఇలా నుంచోబెట్టి ఫోటో తీసామన్నమాట ఎలిఫెంట్ ముందల.
ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అయితే మేమైతే బ్యాంగిల్స్, అలాగే కొన్ని రబ్బర్ బ్యాండ్స్, అలాగే మా వాడికి ఏదన్నా తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. సో లాస్ట్కి మా వాడికైతే ఒక ట్రక్ లాంటిది తీసుకున్నాము. ట్రక్, అలాగే మేమైతే బ్యాంగిల్స్ అండ్ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను. సో ఇక్కడైతే అంతే తీసుకున్నాము. ఆ తర్వాతే ఇంకా లడ్డూస్ ఇవన్నీ తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. నేను ఏం తీసుకున్నానో మీతో అయితే షేర్ చేయలేదు కదా, సో చూపిస్తాను ఇప్పుడు. నేను జస్ట్ బ్యాంగిల్స్, అలాగే రబ్బర్ బ్యాండ్స్ అండ్ మా వాడికి ఒక టాయ్ తీసుకున్నాను అనమాట. అది ట్రక్ అనమాట. సో అది తీసుకుని ఇంకా వచ్చేసామన్నమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు నేను ఏం తీసుకున్నానో. సో ఇవైతే బ్యాంగిల్స్, ఇవి వచ్చేసి మనకి 12 ఉన్నాయన్నమాట. సో డజన్ వచ్చేసి 40 రూపీస్ అలా వేసినట్టున్నారు. సో బ్యాంగిల్స్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. బ్రౌన్, ఎల్లో ఇంకా తీసుకున్నాను అనమాట, అలా డిఫరెంట్ కలర్స్. అండ్ అలాగే గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం అనమాట. సో అలాగే రబ్బర్ బ్యాండ్స్ కూడా తీసుకున్నాము. సో రబ్బర్ బ్యాండ్స్ కూడా చూపిస్తాను మీకు. అండ్ అంతే అండి ఈ వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care, bye.